ప్రెగ్నెంట్ అయిన కావ్య ఆనందంలో రాజ్ అప్పు కళ్యాణ్ షాక్లో రుద్రాణి ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామికను సీతారామయ్య అరెస్టు చేయించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా బారసాల ఫంక్షన్ జరుగుతూ ఉండగా ఇంకా అనామిక వచ్చి రచ్చ రచ్చ చేస్తుంది. కావ్యరాజులిద్దరూ కూడా ఈ ఇంటిని మోసం చేస్తున్నారు, మిమ్మల్ని అందరినీ మోసం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది కూడా వాళ్ళు చేసిన మోసాన్ని బయట పెట్టడం కోసమే అంటూ అనామిక మాట్లాడేసరికి వాళ్ళేం మోసం చేస్తారు? ఆయన నువ్వు ఇంటి శత్రువు కానీ వాళ్ళు ఇంటి శత్రువులు కాదు. నువ్వు అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, పిలవని పేరంటానికి నిన్ను ఎవరిక్కడికి రమ్మని చెప్పారు అంటూ ఇంకా అందరూ తలొక మాట అనేసరికి ఏదో నిజాలు బయట పెడతాను అని అంటుంది కదా, నువ్వు చెప్పనామిక అంటూ ఇంకా ధాన్యలక్ష్మి అనడంతో ఇంకా అసలు విషయం బయట పెడుతుంది. కావ్యరాజులిద్దరూ కూడా 100 కోట్లు అప్పు చేశారని, బ్యాంకు వాళ్ళు ఆ అప్పు కట్టమని నోటీసు పంపించారని, ఆ నోటీసుని కాస్త అందరి ముందు ఓపెన్ చేసి చూపించడంతో ఇంకా అది కాస్త సుభాష్ తీసుకుని చూస్తాడు. సుభాష్ తీసుకుని చూసేసరికి ఒక్కసారిగా సుభాష్ షాక్ అవుతాడు. ఏంటండి అది అంటూ అపర్ణ అడగగానే కోర్టు నోటీసు 100 కోట్లు కట్టమని 100 కోట్లు కట్టమని బ్యాంకు వాళ్ళు నోటీస్ పంపించారు అని చెప్పనేసరికి అందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటి రాజ్, ఏంటిదంతా? మీరు 3 నెలలు గడువడిగింది ఈ 100 కోట్లు అప్పు నుంచి తప్పించుకోవడం కోసమా, లేక ఈ 100 కోట్లు అప్పు చేయడం కోసమా? ఇంత నమ్మించి మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదు అంటూ మాట్లాడుతూ ఉండగానే ఏంటి రాజ్, ఏంటిదంతా? అసలు 100 కోట్లు అప్పెందుకు చేశారు అంటూ ఇంకా అపర్ణ కూడా మాట్లాడుతుంది. నేను చెప్తాను అపర్ణ అంటూ సీతారామయ్య గారు ఇంటికి వస్తారు. తాతయ్య తాతయ్య మీరొచ్చారేంటి అనుకుంటూ ఉండగానే సీతారామయ్య గారు నడుచుకుంటూ వస్తారు. ఇంకా డాక్టర్ అయితే ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటి తాతయ్య మీరొచ్చేశారు, ఫోన్ చేస్తే మేము వచ్చేవాళ్ళం కదా అని చెప్పనగానే నేను రావాల్సిన సమయం కాబట్టే వచ్చాను. ఏంటనామిక ఏంటి అంటున్నావు? నా మనవడు మనవరాలు 100 కోట్లు అప్పు చేశారా? ఈ విషయాలన్నీ నీకెందుకు? మా ఇంటి గురించి నిన్నెవరు ఆలోచించమన్నారు? అసలు మా ఇంటి యోగక్షేమాలు చూడవలసిన బాధ్యత నీకేంటి? 100 కోట్లు అప్పే చేసుకుంటామో ఏదో చేసుకుంటాం, నీకేం సంబంధం? అంటే ఇందులో ఈ కుట్రలో నీకు పాత్ర ఉందన్నమాట అని చెప్పాను. కానీ అదేంటి తాతయ్య గారు నన్ను అంటున్నారు, నేనేం చేశాను అనగానే ఎందుకు నాటకాలు ఆడతావు? ఆ నందగోపాలు నీతో కలిసే కదా ఎంత డ్రామా ప్లే చేశాడు. ఏ నువ్వు హాస్పిటల్కి వచ్చి మొత్తం నాకు ముందు వివరంగా అన్నీ చెప్పావు కదా, నందగోపాల్ని లేపేస్తాను అని కూడా నా దగ్గరే ప్లాన్ చెప్పావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఎందుకంటే సీతారామయ్య గారికి ఎవరికి చెప్పాలో తెలియక, అయినా నోటు వాగుడు దూకుడు ఎక్కువ కదా అనామికకి, ముందుగానే చెప్పేయడం అలవాటు కదా. అలాగే సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి, ఏంటి మీరు కోమాలో చక్కగా ఉన్నారు, ఇక్కడ మీ మనవడు మనవరాలు కొన్ని రోజుల్లో రోడ్డు పాలు కాబోతున్నారు, మీ ఆస్తి మొత్తం పోయి మీరు రోడ్డు మీద పడే స్థాయికి తీసుకొస్తాను, మీ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ తక్కువ రేటుకి తీసుకునేటట్టుగా మొత్తం ప్లాన్ సిద్ధం చేశాను అంటూ అనామిక మొత్తం మాట్లాడుతుంది. ఏంటి అనామిక నోటంట మాట రావడం లేదు ఇన్స్పెక్టర్ అని చెప్పనేసరికి ఇన్స్పెక్టర్ గారు రాని వస్తారు. చెప్పండి సార్ అనగానే ఆ నందగోపాలు ఈ అనామిక కలిసి ఇదంతా చేశారు, వాళ్ళిద్దరి మధ్య కాల్ రికార్డ్స్ కూడా ఉంటాయి, చెక్ చేయండి. అనామిక ఫోను మొత్తం కాల్ రికార్డ్స్ అన్నీ కూడా చెక్ చేస్తే అసలు విషయం బయటకు వస్తుంది. మేము బ్యాంకు వాళ్ళకి కట్టాల్సిన 100 కోట్లు కూడా రికవరీ చేయవలసిన బాధ్యత మీకే, ఆ సామంత్తో కలిసి ఇదంతా చేసింది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటి మామయ్య ఏంటి మీరు అనేది, అనామిక చేయడం ఏంటి, సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీతో చేయడం ఏంటి, 100 కోట్ల అప్పు కావ్యరాజులు తీసుకున్నట్టుగానే బ్యాంకు వాళ్ళు నోటీసు ఇచ్చారు కదా మామయ్య అని చెప్పాను. కానీ అవును నాన్న అంటూ సుభాష్ అంటాడు. నిజానికి 100 కోట్లు అప్పు కావ్యరాజులు చేయలేదు, నేనే నా ఫ్రెండుని నమ్మి షూరిటీ సంతకం పెట్టాను. ఆ షూరిటీ సంతకానికి బదులుగానే అనామిక మాజీ స్నేహితుడైన ఈ నందగోపాల్ అంటే నందగోపాల్ని చంపించేసింది. ఆ నందగోపాల్తో కలిసే ఇదంతా ప్లాన్ చేసింది ఈ అనామిక. ప్లాన్ చేసి 100 కోట్లు తన దగ్గరే పెట్టుకుని ఆ నందగోపాల్ని ఆడిస్తూ వచ్చింది. 100 కోట్లు కూడా తన దగ్గరే ఉన్నాయి. అది తను నా దగ్గరికి వచ్చి నేను కోమాలో ఉన్నాను కదా, నాకేమీ వినిపించవని అన్నీ నా దగ్గరికి వచ్చి చెప్పింది. పలానా రోజు సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే తను నా దగ్గరికి రావడం, నాతో మాట్లాడడం అంతా కూడా రికార్డ్ అవుతుంది అని చెప్పనేసరికి వెంటనే ఇంకా పోలీసులు ఆల్రెడీ ఆ సీసీ ఫుటేజ్ని రికవరీ చేసుకోవడం జరుగుతుంది. అనామిక సీతారామయ్య గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం చేయడం అన్నీ కూడా అక్కడ రికార్డ్ అయి ఉంటాయి. అవన్నీ ప్రూఫ్గా పెట్టుకునే అనామికను కాస్త అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్తారు. ఇదేంటిది ఇలా జరిగింది, కావ్యరాజుని ఇరికిందామని మేమనుకుంటే ఎలా జరిగిందేంటి అని అనుకుంటూ ఉండగానే కావ్య కాస్త ఒక్కసారిగా కళ్ళు తిరిగి డబ్బేల్మని పడిపోతుంది. కావ్య కావ్య ఏమైంది కావ్య అంటూ అందరూ టెన్షన్ పడతారు. కళావతి ఏం జరిగింది కళావతి అంటూ మాట్లాడేసరికి మీరు అసలు మనుషులేనా, అసలు వీళ్ళు తప్పు చేశారో చేయలేదో అనేది ఆలోచించడం మానేసి ఇంకా కావ్యరాజులను నిలబెట్టి అడిగేసరికి పాపం కావ్య చాలా టెన్షన్ పడినట్టుంది. చెయ్యని తప్పుకి ఎన్ని రోజులు శిక్ష అనుభవిస్తుంది. కావ్యరాజులు ఎంతలా కష్టపడకపోతే 3 నెలల్లో సుమారు 100 కోట్ల అప్పు తీర్చారు అంటే వాళ్ళు రాత్రింపగళ్ళు ఎన్ని ప్రాజెక్టులు ఒప్పుకుని ఉంటారు, ఎంత స్ట్రగుల్ అయ్యి ఉంటారు, ఎన్ని ఖర్చులు తగ్గించుకుని ఉంటారు. ఆ మాత్రం కూడా మీరు ఆలోచించలేకపోయారా? వాళ్ళు అప్పు చేశారు అనగానే నోర్లిచ్చుకుని ఓ వాళ్ళ మీద పడిపోయారు. అది నిజమా అబద్ధమా అని ఒక్క క్షణం కూడా ఆలోచించలేకపోయారా? ఎవరితో ఏదో ఇంటికొచ్చి చెప్పింది, మన ఇంటి మనిషి కూడా కాకపోయినా కానీ చెప్పితే ఆ మనిషి మాటలు నమ్మి కావ్యరాజులను ఎలా అవమానిస్తారు, అనుమానిస్తారు అంటూ ఇంకా సీతారామయ్య గారు అనేసరికి, నిజమే మామయ్య, మీరు చెప్పింది నిజమే, వెనక ముందు ఆలోచించలేదు. రాజ్ రాజ్ ఎలా ఉంది కావ్యకి అని చెప్పాను కానీ స్పృహలోకి రావట్లేదు తాతయ్య, మొహం మీద నీళ్లు చల్లినా కానీ స్పృహలోకి రావట్లేదు అని చెప్తాడు. ఎందుకంటే ఇక్కడ ఎలా జరుగుతుండగా కావ్యని ఎత్తుకుని రాజు గదిలోకి తీసుకువెళ్తాడు. మరి డాక్టర్కి ఫోన్ చేయాల్సింది కదా రాజ్ అని చెప్పాను కానీ చేశాను మమ్మీ, వస్తాను అని చెప్పారు అని చెప్పనేసరికి ఇంకా వీళ్ళ డిస్కషన్ ఇలా జరుగుతూనే ఉంటుంది. పాప ఏడుస్తూ ఉండడంతో స్వప్న కాస్త పాపను తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. కావ్యరాజ్ ఏం తప్పు చేయలేదు, అర్థమవుతుందా? అది ముందు మీరు అర్థం చేసుకోండి. వాళ్ళు ఏం చేసినా ఈ కుటుంబ యోగక్షేమాల కోసమే చేస్తారే తప్ప ఈ కుటుంబం నాశనం అవ్వాలని వాళ్ళు ఎప్పుడూ అనుకోరు. అది గుర్తు పెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది. ఆస్తి ఆస్తి అంటారేంటి రుద్రాని, ఇటు ధాన్యలక్ష్మి, మీరు సంపాదించి నాకేమైనా ఇచ్చారా ఏంటి? అయినా ఆస్తి పంపకాలు చెయ్యను. ఇష్టమైన వాళ్ళు ఇంట్లో ఉండొచ్చు, కష్టమైన వాళ్ళు ఇంట్లోంచి వెళ్ళిపోవచ్చు. ఏంటి ప్రకాశం, నీ భార్య మాట విని నువ్వు చేతకాని వాడిలా కొంగుచాటు భర్తలా మారిపోతున్నావా? ధాన్యలక్ష్మి చెంప పగలగొట్టి ఇదంతా మా నాన్న సంపాదించాడు, మా నాన్న అందరితో పాటు కలిసి ఉండాలనుకుంటున్నారు, అందరితో పాటు కలిసి ఉంటేనే ఉంటావు, లేదంటే నువ్వు నీ పుట్టింటికి వెళ్ళిపో అని నోరుతో చెప్పలేవా? సుభాష్ అయితే అదే మాట చెప్తాడు. అసలు అపర్ణ అలాంటి పరిస్థితి రానే రానివ్వదు. కుటుంబం మొక్కలైపోవాలని కానీ ఆస్తి పంపకాలు జరగాలని కానీ అపర్ణ కోరుకోదు. అందరితో పాటు కలిసి ఉండాలని అపర్ణ కోరుకుంటుంది. ఈ రుద్రాని మాటలు నమ్మి నువ్వు మారిపోవడం ఏంటి? నువ్వు దుగ్గిరాలింటి కోడలివి, ఈ రుద్రాని ఏమన్నా దుగ్గిరాలింటి ఆడపడుచు అనుకుంటున్నావా ఏంటి? తను చెప్పినట్టల్లా ఫాలో అవ్వడానికి? ఆస్తి పంపకాలు జరిగినా రుద్రానికి చిల్లి గవ్వ కూడా ఆస్తి రాదు. తనకి ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. రాహుల్ ఇప్పటికే చాలా నష్టాలు తీసుకొచ్చాడు. ఆ నష్టాలే వాళ్లకు ఎక్కువ. వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపడం అంటూ జరిగితే చిల్లి గవ్వ కూడా ఇచ్చే ప్రసక్తే లేదు. అయినా తను మన ఇంటికి ఏమవుతుందని ఏదో మేనేజర్ మీద అభిమానంతో తీసుకొచ్చి ఇంట్లో మనిషిలా చూస్తున్నామే తప్ప ఆస్తి పంపకాలు అవి ఏమీ చేయడానికి ఉండదు. అయినా ఎప్పటికప్పుడు కుటుంబం నాశనం అయిపోవాలని, కుటుంబం బాధపడాలని, సంతోషంగా ఉంటే చూడని తల్లి కొడుకులకి ఆస్తి పంచవలసిన అవసరం ఏముంది? ఆస్తి ఇచ్చే ప్రసక్తే లేదు.
అంటూ మాట్లాడేసరికి ఏంటి నాన్న ఏంటి నువ్వనేది అనగానే నోరు మూసే రుద్రాని, నీకైనా ఇదే మాట చెప్తున్నాను, ఇష్టమైతే ఉండు, కష్టమైతే వెళ్ళిపో, కోర్టుకెక్కినా సరే నేను చెప్పాల్సింది చెప్తాను, ఎవరికైనా సరే ఆస్తి నేను సంపాదించాను, తను అసలు మా ఇంటి వారసురాలే కాదు అని చెప్పాల్సింది కోర్టులో చెప్తాను. అప్పుడు నువ్వు ఇంటి దరిదాపుల్లో కూడా రాలేవు, అర్థమవుతుందా? నోరు మూసుకుని ఉంటే బాగుంటుంది. ధాన్యలక్ష్మి నీకైనా సరే ఆస్తి మీద నీకు ఎలాంటి హక్కు అధికారం లేదు, కళ్యాణ్కి మాత్రమే హక్కు ఉంది. కళ్యాణ్ ఈ కుటుంబంతో కలిసి ఉండాలనుకుంటాడే తప్ప విడిపోయి తన ఆస్తిని తీసుకువెళ్లాలన్న ఆలోచన కళ్యాణ్కి లేదు. ఏ కళ్యాణ్ అనగానే అవును తాతయ్య అని చెప్పనేసరికి ఇంకా ఈలోపు డాక్టర్ రానే వస్తారు. రండి డాక్టర్ అంటూ అపర్ణ ఇందిరాదేవి ఇద్దరు కూడా పైన కావ్య ఉండడంతో కావ్య గదిలోకి తీసుకువెళ్తారు. రాజ్ పక్కనే కూర్చుంటాడు, టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఉండండి రాజ్, నేను చెక్ చేస్తాను కదా, మీరు టెన్షన్ పడకండి, హాస్పిటల్కే తీసుకొస్తానన్నారు, ఎందుకు జర్నీ అటు ఇటు నేనే వస్తానని వచ్చాను అని చెప్పి చెక్ చేస్తూ ఉండగా కంగ్రాచులేషన్స్ రాజ్, మీరు తండ్రి కాబోతున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ కూడా సంతోషపడిపోతారు. ఏంటి డాక్టర్ మీరు చెప్పేది నిజమనగానే అవును, షీజ్ ప్రెగ్నెంట్ అని చెప్పనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మొత్తానికైతే అందరూ ఎలాంటి అపార్థాలు లేని సమయంలో కావ్య ప్రెగ్నెంట్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది రాజ్ అంటూ మాట్లాడేసరికి తను స్పృహలోకి రాలేదు అని చెప్పాను కానీ తను మరొక హాఫ్ అన్ అవర్లో స్పృహలోకి వస్తుంది. అప్పుడు వచ్చి మీరు తనతో మాట్లాడొచ్చు, అప్పటి వరకు తనకు రెస్ట్ ఇచ్చేస్తే బాగుంటుందని చెప్పనేసరికి ఇంకా అందరూ బయటికి వెళ్తారు. డాక్టర్ అయితే బయటికి వెళ్ళిపోతారు, అందరూ కిందకు వస్తారు. ఏమైంది అపర్ణ అని చెప్పి సుభాష్ అనేసరికి మీరు తాత కాబోతున్నారండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా సుభాష్ చాలా సంతోషపడిపోతారు. మీరు ముత్తాత అవ్వబోతున్నారు మామయ్య అని చెప్పాను కానీ నిజమా అపర్ణ, మంచి శుభవార్త చెప్పావు, ఒక రకంగా ఆల్రెడీ ముత్తాతను అయిపోయాను, మళ్ళీ ముత్తాతను కాబోతున్నాను, ఇంకా ఇంటి వారసుల వారసత్వం మొదలవబోతుందన్నమాట అని ఇంకా సీతారామయ్య గారు అంటారు. చూడు ధాన్యలక్ష్మి, ఇప్పటికైనా అర్థం చేసుకుని అప్పును కోడలుగా అంగీకరిస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. అంతేగాని ఆస్తులు కావాలి పంపకాలు కావాలి అంటే జరగదు. ఇంట్లో ఉంటావో ఇంటి నుంచి నీ పుట్టింటికి శాశ్వతంగా వెళ్ళిపోతావో నీ ఇష్టం. నువ్వేమంటావు ప్రకాశం అని చెప్పాను కానీ నీ మాటే నా మాట నాన్న, నువ్వు ఏదైనా నా మంచి కోసమే చేస్తావు. అయినా ఆస్తి పంపకాలేంటి నాన్న, ఆస్తి ఉంటేనే కుటుంబమా, ఆస్తి లేకపోతే కుటుంబం కాదా? ఆస్తి లేకుండా ఎంతోమంది సంతోషంగా ఉన్నారు. ఆస్తి ఆస్తి అంటుంది ఏంటో, ఎన్నిసార్లు చెప్పినా ఈ రుద్రాణి మాటలు మాత్రం తలకిక్కుతూనే ఉంటాయి. ముందు ఈ రుద్రాణిని బయటకి గెంటేస్తేనే గాని మన ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోదు నాన్న అంటూ మాట్లాడేసరికి ఆ సమయం వస్తే ఖచ్చితంగా జరుగుతుందిరా, సమయం కోసం ఎదురు చూస్తున్నామంతే అంటూ మాట్లాడేసరికి కావ్య కాస్త స్పృహలోకి రావడంతో కిందకు తీసుకొస్తారు. కావ్యరాజులిద్దరూ కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంట్లో వాళ్ళంతా కూడా మొత్తానికైతే కావ్య ప్రెగ్నెంట్ అయింది, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అని అనుకుంటూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి అనామికను అరెస్ట్ చేసి కావ్య తల్లి కావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.